హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు పట్టు సెమీ సారీస్ అండి. ఎక్కడైనా మీకు ఫోగ్ డిఫరెన్స్ ఉండొచ్చు, దాదాపు అయితే చెక్ చేసినట్టువేనండి, ఎక్కడా లేవు. అండ్ రీజనబుల్ కాస్ట్కి వస్తున్నాయి, హోల్సేల్ కాబట్టి. అండ్ ఫుల్ శారీస్ అన్నమాట. మీరు బయట తీసుకోవాలన్నా దాదాపు 900 1000 వరకు ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ 370 రూపీసే, షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ అదర్ స్టేట్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఆంధ్ర తెలంగాణ అయితే ఒక రేట్ ఉంటుంది, గమనించగలరు. అండ్ ఇక్కడ వచ్చి మీకు పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. ఇది silver with gold and red combination లో వచ్చింది. ఫుల్ క్వాలిటీగా ఉంది. లెహెంగాస్ చేసుకోవచ్చు, శారీగా యూస్ చేసుకోవచ్చు. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. 370 రూపీస్, షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంది, మళ్ళీ గమనించగలరు. అండ్ వన్ బై వన్ అయితే నేను చూపెడతాను. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. కానీ స్టాక్ అయితే కొంచెమే ఉందండి. నేనైతే మీకు బాగా చూపిస్తాను అనమాట, వివరిస్తాను కూడాను. ఫోగ్ డిఫరెన్సే, డ్యామేజెస్ అయితే లేదు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. ఈ శారీకి అయితే పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ వస్తుంది అనమాట ఇలాగే. ఇది వచ్చి మీకు ఆనంద blue colour combination, sky blue కి సిల్వర్ కి మిక్సింగ్ ఉంటుంది కలర్ కాంబినేషన్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా నేత అండి, ఫుల్ నేతలో వచ్చాయి. మనకి లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, మరీ బరువు ఏం లేవండి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. దీనికైతే బ్లౌజ్ సేమ్ ఆ విధంగానే బ్లౌజ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం క్యారీ చేసుకోవచ్చు, అంత బాగుంది. Green and blue colour combination excellent combination అండి. మీకు క్లారిటీగా పెడుతున్నాను. ఓన్లీ 370 రూపీసే, షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. అలానే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి thanks అండి. అలానే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే గ్రూప్ లింక్స్ అడుగుతున్నారు. గ్రూప్ లింక్ వచ్చి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఛానల్ లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. వీలైతే గ్రూప్ లో యాడ్ అవ్వాలి అనుకుంటే దాన్ని ప్రెస్ చేయండి, మీకు యాడ్ అనేది అవుతుంది. ఇదైతే కొంచెం అంటే కొంచెం క్వాలిటీ వేరుందండి, కొంచెం బార్డర్ అనేది కొంచెం థిక్ గా ఉంది, కానీ సూపర్ ఉంది. చూడండి, మీకైతే వర్క్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ కొంచెం బార్డర్ అయితే థిక్ ఉంది. నేను దీనికి ఏం బ్లౌజ్ వచ్చింది ఏంటి అని చూపిస్తాను. దీనికి పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. ఓన్లీ 370 రూపీస్ అండి, మీకు ఎక్కడ అయితే రాదు. అండ్ సూపర్ కలర్ కాంబినేషన్స్, ఇది ఇంకా బాగుంది, షేడెడ్ కల్నేత.
కల్నేత 370 రూపీస్కి చాలా తక్కువ అండి. ఇది వచ్చి కల్నేత బ్లూ అండి షేడ్, మీకు తెలుస్తుంది. గ్రీన్ వచ్చింది, దీనికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు అండి. మీకు ఇంకొకటి శారీ చూపిస్తాను. ఇది చాలా బాగుంది, న్యూ ప్యాటర్న్ టైప్ ఉంది. మంగళగిరి శారీస్ వస్తాయండి ఇలాగా, అలా ఉంది. అంటే మిక్సింగ్ లో ఉంటాయి కాబట్టి రావచ్చు అనమాట. సూపర్ ఉందండి రియల్లీ అన్నమాట, అంత బాగుంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు వచ్చి లైన్స్ వచ్చింది ఇలాగా. నేత అండి, ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎనీ ఏజ్ యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది, blue and yellow combination. And చాలా అంటే చాలా బాగుంది సారీ ఫుల్లీ. చూడండి అసలు ఎంత బాగుందో బార్డర్ అండి. ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి మారుతుంటాయి కాబట్టి ఒక్కరు ఫోల్డింగ్ అవుతుంది. ఐరన్ చేయించుకోండి. బ్లౌజ్ అండ్ పళ్ళు అండి సేమ్ వచ్చాయి, ఒక కడ్డీ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు మీనాకారి వర్క్ వచ్చిందండి, మిడిల్ లో అయితే మీనాకారి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ మీకు ఈ బార్డర్ వీడియోలో కనిపించకపోవచ్చు, డైరెక్ట్ అయితే సూపర్ ఉంది. అండ్ ఇదే దీంట్లో మీకు ఇంకొక షేడ్ లో, ఫుల్లీ షేడ్ లో బాగా ట్రెండ్ అవుతున్న శారీ ఆన్లైన్ లో చూడండి, సూపర్ ఉందన్నమాట. ఎక్సలెంట్ శారీ, ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. దీనికి వచ్చి మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజ్. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఫుల్ లుక్ ఒకసారి చూసేద్దాం. చాలా హైలైట్ ఉందండి శారీ అయితే, మీరు చూస్తున్నారా, సూపర్ ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తానండి. ఇది కూడా కల్నేత కలర్ వచ్చింది మనకి. ప్రతి ఒక్కటి మీకు చూపెడుతున్నాను. కల్నేత గ్రీన్ అన్నమాట, పీకాక్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ సూపర్ ఉందండి, హైలైట్. పీకాక్ గ్రీన్ మీకు తెలుసు కదా. బ్లౌజ్ అయితే హైలైట్ ఉంది. సెల్ఫ్ అంటే మీకు కాంట్రాస్ట్ ఇచ్చాడు, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు అంతేను. పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది, సూపర్ కలర్ కాంబినేషన్. దీంట్లోనే ఆనంద బ్లూ అన్నమాట. మీకు ఇందాక మంగళగిరి టైప్ వచ్చిందని చెప్పాను కదా, ఇక్కడ వివింగ్ డిఫెక్ట్ ఒక్క దగ్గర వచ్చిందండి, అది కూడా చిన్నది, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ కుట్టిది, హోల్ కాదు కుట్ అన్నమాట. చూసారా, ఇది ఒక్కటే దీంట్లో వచ్చింది. లెహంగాకైతే సూపర్ ఉంటదండి ఇది. ఇప్పుడు వచ్చేదంతా ఇలానే కాబట్టి నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇది వచ్చి ఆనంద బ్లూ అండి, ఇది వచ్చి మీకు కృష్ణ బ్లూ, అదే నెమలి కన్ను కలర్. దీనికి ఇందాకట్లాగే మీకు ఇలా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 370 రూపీస్, షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మీకు నెంబర్ ఉంటుంది అక్కడ, దాని ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు. Thank you.